వందల కోట్ల ఆస్తులను పోగొట్టుకున్న చంద్రమోహన్ కారణం ఏంటో తెలుసా? హీరోగా మూడు దశాబ్దాల పాటు మెప్పించిన ఆయన కమేడియన్ గా నవ్వించారు, తండ్రిగా ఎమోషన్స్ పండించారు. పాత్ర ఎలాంటిదైనా పరకాయ ప్రవేశం చేశారా అనేంతగా తన నటనతో ఆశ్చర్యపరిచారు. అలా హీరోగా, తండ్రిగా, కమేడియన్ గా, స్నేహితుడుగా యాభై ఏళ్ళు ఆయన సినీ ప్రస్థానం జరిగింది. ఐదు దశాబ్దాలుగా ఇండస్ట్రీలో దాదాపు తొమ్మిది వందలకు పైగా చిత్రాల్లో నటించిన ఆయన ఆస్తులు కూడా బాగానే సంపాదించారు. వందల కోట్ల ఆస్తులు సంపాదించిన చంద్రమోహన్ చివరి రోజుల్లో మాత్రం సాధారణ వ్యక్తిగా జీవించారు. దానికి కారణమేంటో ఆయన ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. తన ఆస్తులు ఎలా పోగొట్టుకున్నారో చెబుతూ చంద్రమోహన్ ఆవేదన వ్యక్తం చేశారు. తొమ్మిది వందలకు పైగా సినిమాలు చేసి ఇక వెయ్యవ సినిమా మార్క్ చేసుకుంటారనే సమయంలో చంద్రమోహన్ సడన్ గా రిటైర్మెంట్ ప్రకటించారు. అనారోగ్యం కారణాల వల్ల నటనకు గుడ్ బై చెప్పారు. ఈ క్రమంలో చివరి రోజుల్లో ఓ ఛానల్ కు ఇంటర్వ్యూ ఇచ్చిన ఆయన తనకు పెద్దగా ఆస్తి లేదని చెప్పడం అందరినీ ఆశ్చర్యపరిచింది. తాను బాగానే ఆస్తి సంపాదించినా అవిప్పుడు లేవని తెలిపారు. మారుతీరావు హైదరాబాద్ లోని కొన్ని ఎకరాల ద్రాక్ష తోటను కొన్నారని, తనని కూడా కొనమని చెప్పడంతో ముప్పై ఐదు ఎకరాల ద్రాక్ష తోటని కొన్నానని చెప్పారు. ఆ తర్వాత దాన్ని చూసుకోవడం కుదరకపోవడంతో మొత్తం అమ్మేశానని కూడా చెప్పారు. చెన్నైలో కూడా తనకి పదిహేను ఎకరాలు భూమి ఉండేదని, దాన్ని అమ్ముదామని అనుకున్నప్పుడు శోభన్ బాబు గారు భూమిని అమ్మవద్దని వారించారన్నారు. అలా భూమి అమ్ముకోవద్దని ఆయన హెచ్చరించారని, అయినా కూడా వినకుండా చెన్నైలో ఉన్న పదిహేను ఎకరాలు అమ్మేశానని అన్నారు. ప్రస్తుతం దాని విలువ ముప్పై కోట్ల రూపాయల పైనే ఉంటుందని అప్పట్లో ఇంటర్వ్యూలో వెల్లడించారు. అలా దాదాపు ఆయన చేతురాల వంద కోట్ల విలువ చేసే ఆస్తులు పోగొట్టుకున్నానని గతంలో ఇంటర్వ్యూలో చెప్పారు. ఈ సందర్భంగా సంపాదించిన దానికన్నా పోగొట్టుకున్నవే ఎక్కువ అని ఆయన వాపోయారు.